హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుడు పిల్లలందరికీ నమస్కారం ఫ్రెండ్స్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళ ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సెమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు బంగారం చూసుకుంటే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి ఎనిమిది వేల నూట తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి తొమ్మి ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రాము చూసుకుంటే కనుక ఎనిమిది వేల తొమ్మిది తొమ్మిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు బంగారు ధరలు వెండి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్